జై శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవానికి జై. మనం చాలా భాగ్యవంతులం. మా భాగ్యం భగవంతుడి కృపా కటాక్షాలు మా మీద ఉన్నాయి. మా కార్యక్రమంలో మా షెడ్యూల్లో ఇక్కడికి వస్తామని లేకపోయినా భగవంతుడు అలా లాక్కొచ్చాడు. మంచిర్యాల వెళ్ళిపోతుంటే దారిలో కనపడింది. అమ్మో ధర్మపురి రాకపోతే ధర్మమే కాదని టక్కున వచ్చాం. ఒక గొప్ప విషయం తెలిసింది. ఇంతకుముందు కూడా వచ్చాను చాలా ఏళ్ల క్రితం, కానీ మా సుధీర్ పుణ్యమైన ఒక విషయం తెలిసింది. ఏమిటంటే దాన ధర్మాలు చెయ్యకున్నా ధర్మపురి రావాలి. ధర్మపురి వచ్చినవాడు యమపురికి వెళ్ళడు. ఎందుకు యమపురికి వెళ్ళడంటే, మా వామనమూర్తి గారు మనం దర్శనాన్ని తీసుకెళ్ళారు. అది ఇప్పుడు పరిచయం అయిపోయి అది లోకల్ మాకు, అందుకే ఈ కేకలు ఈ ఆనందం. ఎందుకంటే ఇక్కడ ఈ నరసింహస్వామి గురించి ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ఎక్కడా ప్రపంచంలో లేనటువంటి విషయం ఏమిటంటే, మనం వచ్చేటప్పుడు బయట యమధర్మరాజు ఉంటాడు. ఇక్కడ ఆయనకి కొంచెం నూనె పోస్తాం, దీపం వెలుగుతుంది, దాని పేరు గండదీపం. ఎందుకు? మనకి యమగండం రాకుండా ఉండడానికి. అంటే ఇక్కడ యముణ్ణి దర్శిస్తే చిట్ట చివర మనం యమదర్శనం చెయ్యము. అందుకే కదా రామదాసు గారు నాకు భయం లేదు, నా దగ్గర రామనామం ఉంది, మీరిన కాలుని దూతల పాలిట మృత్యువు యని మది నమ్మన్నా. అటువంటి రామనామం, అటువంటి నరసింహనామం మనకి ఇక్కడ లభ్యమవుతుంది. ఆ నరసింహ దర్శనం కూడా చక్కగా. ఇంకో విశేషం మా వామన స్వామి గారు చెప్పారు, మా సుధీర్ చెప్పారు, ఇక్కడ బ్రహ్మదేవుడు ఉన్నాడు, పుష్కర్లో ఉన్నాడు, మళ్ళీ ఇక్కడే ఉన్నాడు. అలాగే ఇంకో విశేషం తెలిసింది, గోదావరి దగ్గర మన్మధుడు, శరీరమే కోల్పోయిన మన్మధుడికి ఇక్కడ విగ్రహం ఉంది. అలాగే ఇంకో విశేషం ఇక్కడ గమనిస్తున్నాను నేను, పురాణ కాలపు హనుమంతుళ్ళు 8 పక్కలా ఉన్నారు.
అష్టదిగ్బంధ అష్టదిగ్బంధన.
ఒకసారి చూపిస్తున్నాను చూడు. ఈ గుడి తర్వాత కాలంలో ఏవో కొత్తగా కట్టారు, కానీ హనుమంతుడు చూడు లోపలికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
చూడు, జూమ్ చేయి, జూమ్ చేయి. ఇది 1400 ఏళ్ళు ఇది వయసు,
1400 సంవత్సరం.
ఇది 1400 ఏళ్ళు చూడండి.
హ్మ్.
ఇది మనం ఎప్పుడైనా దగ్గరికి ఇలా ఎప్పుడైనా పాత ఇటు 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 పాత గుడి అంటే ఇలా పాడైపోయి ఉంటుంది. ఇలా పాడు చేసిన పోరంబోకు మతం వాళ్ళ గతం మనకు తెలుసు కదా. ప్రతి విగ్రహాన్ని నాశనం చేయడమే, ప్రతి గుడిని పాడు చేయడమే. మనం ఎప్పుడు మారతాం? వాళ్ళు మారరు, వాళ్ళు అలాగే ఉంటారు. మనం మారాలి. చూడండి, చూడండి, ఆ లైట్ పెట్టి, ఫ్లాష్ లైట్. ఇదేదో సుగ్రీవుడు వాలి ఇది అనుకుంటున్నాను, మరి వాళ్ళ అలా ఉన్నారు.
ఆ కృష్ణుడు గోవర్ధనగిరో మరి కృష్ణుడే అక్కడ మరి కృష్ణుడు లీలలు అన్నీ నాశనం చేసేసారు. ఇది బహుశా వామనుడా మరి ఏమిటో. ఇంత ఈ వైష్ణవ దేవాలయంలో ఇట్లా అండి అటువైపురా ఇక్కడ శివుడు ఉన్నాడు. ఈ శివుడికి అభిషేకం చేస్తారు. చూడండి అసలు ఒక ఆ ఎన్ని శిల్పాలు ఎప్పటిదండి, 1400 సంవత్సరాల నుంచి ఈ మండపాన్ని ఇలా కాపాడుతున్నారు, ఈ దేవాలయాన్ని కాపాడుతున్నారు అంటే వాళ్ళకి మనం ఎంత రుణపడి ఉండాలి నాన్న. అందుకని మన దేవాలయాలు ప్రపంచానికి ఒక దిక్సూచి. అందువలన ఈ దేవాలయాలు కాపాడుకోవాలంటే హిందువులు ఉంటేనే సాధ్యమవుతుంది. అందుకని ఇతర మతాల్లోకి హిందువులు వెళ్ళిపోకుండా వాళ్ళని ధర్మం పట్ల నిబద్ధతతో నిలబెట్టవలసిన బాధ్యత మిగిలిన వాళ్ళకు ఉంది. అందుకని జ్ఞానాన్ని పెంచుకోండి, జ్ఞానాన్ని పంచుకోండి. జై శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహదేవ భగవానికి సార్.
జై.
వెళ్దాం సార్, మళ్ళీ వైలు వైలు కష్టపడు నాన్న. హరే కృష్ణ పాప అప్ప
అయ్యా, ఇక్కడ అగ్నిదేవుడి విగ్రహం ఎక్కడ లేదు, ఇక్కడ ఉన్నది.
రెడీ రెడీ. చూడండి ఇక్కడ ఒక ఆనందం ఏంటంటే ప్రతి మూల మూలలా ఈ శేషప్ప కవి గారిని వారి యొక్క శ్లోకాలు పెట్టారు. చదవకుండా ఉండలేకపోతున్నాను నేను. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమందు మరతునేమో, యావేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కపవాత పైత్తముల్ గప్పగా వరచేత గంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో శ్రమచేత బిలువలేనో నాటికిప్పుడే భక్తిని నామ భజన తలచెదను జేవి వినవయ్య ధైర్యముగాను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈ జేవి అనకూడదేమో, అది మరి తెలీదు. ఈ భక్తికి నీకి కొంచెం గ్యాప్ ఇచ్చి ఉండాలి. సరే, ఎనీహౌ దీని అర్థం చూడండి. ఓ నరసింహస్వామి, బతికినంతకాలం నీ నామస్మరణ తప్పను, కానీ మనకాలమందు యమదూతలు ప్రాణములు లాగివేసేటప్పుడు కపవాత రోగముల చేత బాధపడుచు నోరారా నిన్ను స్మరించగలిగిందో లేదో కనుక స్వామి ఈనాడే భక్తితో నీ భజన చేసేదను విని గుర్తుంచుకొనుము అది. కాబట్టి శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహదేవ భగవానికి గోవిందా. నన్ను వెళ్దాం.